బిగ్ బాస్ హౌస్‌లో మరొక అన్‌ఫెయిర్ ఎలిమినేషన్ జరగడంతో పాటుగా ప్రోమోలు కూడా చాలా తుప్పాసుగా వస్తున్నాయన్న విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. అయితే ఈ వారం అవినాష్‌ని సేవ్ చేయడం కోసం పృథ్వీని ఎలిమినేట్ చేశారు. అది మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రోహిణి ఎంతసేపు పృథ్వీ నన్ను నువ్వు ఆడలేవు, నువ్వు ఆడలేవు అంటున్నాడండి అంటూ కంప్లైంట్ ఇచ్చింది కదా. మరి రోహిణి మొన్న tea ticket to finale contender అప్పుడు తనకన్నా లో అని చెప్పేసి తేజని ఎందుకు సెలెక్ట్ చేసుకుంది? అంటే అక్కడ తేజని తను అండర్ ఎస్టిమేట్ వేసింది కదా. సో మరి తనకన్నా ఫిజికల్ గేమ్స్ బస్తా టాస్క్ కానీ లేకపోతే అంతకు మునుపు మూడు గంటల పాటు నబీల్తో ఆ, అక్కడ ఆ బెలూన్ టాస్క్ కానీ ఇవన్నీ ఆడింది మరి పృథ్వీనే కదా. మీకు ఇంకొక విషయం చెప్తా వినండి. పృథ్వీ ఆ రోజు ticket to fi ticket to finale ముందు మెగా చీఫ్ పోటీలు ఉన్నాయి కదా, రోహిణి అని పృథ్వీ ఆడారు. దానిలో ఎడమ కాలు మీద నుంచున్నాడు పృథ్వీ. దాదాపుగా two hours forty eight minutes పైగానే నుంచున్నాడు. మరి ఎడమ కాలుతో అంతసేపు నుంచున్న పృథ్వీ తను నిజంగా తన మీద తనకి కాన్ఫిడెన్స్ ఉంటుంది. అంతేకాకుండా ఆరు వారాల ముందొచ్చి ఆరు వారాల పాటు ఎక్కువ ఫిజికల్ టాస్క్ ఆడినప్పుడు రోహిణి రోహిణియే కాదు యష్మిని అన్నాడు. అలాగే తనకన్నా తక్కువ అని అవినాష్ని సందర్భాల్లో కొన్ని కొన్నిసార్లు అన్నాడు. తన ఎస్టిమేషన్ గురించి తను అనుకున్నాడు. దానికే రో ప్రతిసారి రోహిణి పృథ్వీ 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 అనడం కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే విష్ణు విషయంలో ఆడుతున్న వాళ్ళని యష్మిని, తర్వాత ఇప్పుడు పృథ్వీని, మధ్యలో తేజాని వీళ్ళందరినీ ఎలిమినేట్ చేసేసి నేను ఆడను మొర్రో, నా ఆట ఇంతేరా బాబు, అర్థం చేసుకోండిరా తండ్రి అన్న విష్ణుని మాత్రం నువ్వాడాలి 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 అంటే ఏంటి ఆడేది? తొక్కుడు బిల్ల. ఇంకా రెండు వారాలు మిగిలింది, ఇంకా ఆడేది ఏం లేదు. ఆ పైగా విష్ణు ఇప్పుడు పృథ్వీ ఎలిమినేట్ అయిపోతే ఆ బాధలో చాలా డిప్రెషన్లోకి కూడా వెళ్ళిద్దామా. ఎందుకంటే తను చాలా జెన్యున్గా ఇష్టపడింది పృథ్వీని. పృథ్వీ కూడా విష్ణుని ఎక్కడ దూరం పెట్టలా, ఫ్రెండ్లీగానే చూశాడు, తనకి అండగా నిలిచాడు చాలా సందర్భాలలో. కానీ ఆ విషయాన్ని గుర్తించకుండా మీరు సింపతి కార్డు వాడారు. అసలు మొన్న పునర్నవైతే సింపతి కార్డు వాడారంట. అసలు పృథ్వీ సింపతి కార్డే వాడడు, పైగా విష్ణు విషయంలో. బిగ్ బాస్ పృథ్వీని ఎలిమినేట్ చేయడం కోసం రకరకాల రీజన్స్ అన్ని చూపించి అసలు అన్ఫేర్ ఎలిమినేషన్ చేయడానికి ఇదంతా చేసిందని అనిపిస్తుంది.